హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ దివ్యాత్మస్వరూపులారా, శ్రీ స్వరాజ్య భగవద్గీత ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగం. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. భగవద్గీత రెండవ అధ్యాయం ముప్పై ఆరవ శ్లోకం. అవాచ్య వాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవా అహితాః నిందంతః తవ సామర్థ్యం తతః దుఃఖతరం ను కిం. అహితాః బ్రహ్మనిష్టకు శత్రువులకు వక్రమైన ఆచార సంపన్నులు, తవ సామర్థ్యం నీ యొక్క సామర్థ్యమును, నిందంతః నిందించుచున్నవారగుచు, అవాచ్యవాదాన్ చెప్పకూడని వాగ్వివాదములను, వదిష్యంతి చెప్పుకొనుచుందురు, తతః దుఃఖతరం కింను అంతకంటే ఎక్కువ దుఃఖము ఏమున్నది? అర్జున, నీవు చేసే అటువంటి ఆ ధర్మయుక్తమైన జ్ఞానయుద్ధమగు బ్రహ్మనిష్టకు శత్రువులైనటువంటి ఆచార సంపన్నులు నీ యొక్క సామర్థ్యమును నిందించుచున్నవారగుచు చెప్పకూడని వాగ్వివాదములను చెప్పుకొనుచుందురు. ఇంతకంటే ఎక్కువ దుఃఖము ఏమున్నది అని పరమాత్మ అర్జునునితో తెలియజేస్తున్నాడు. అర్జున, నీకు హితము చేసేవారు అహితులైన వారు ఎవరో గుర్తించు. హితులు అంటే సహకరించువారు, అహితులు అంటే అడ్డు తగులుకునేవారు.
లోకంలో సత్కర్మలు చేసేవాళ్లను చేయనీయక అడ్డు తగిలే వాళ్ళు ఉంటారు. ఎందువల్ల అంటే వాళ్ళు చేయరు, ఇతరులను చేయనివ్వరు. అందువలన హితులు అంటే సహకరించువారు లేదా ప్రోత్సహించువారు. అహితులు అంటే అడ్డుకునేవారు, అడ్డు తగులుతున్నవారు. ఆదుకునే వాళ్ళకి అడ్డు తగులుతున్న వాళ్లకు చాలా తేడా ఉంటుంది. అందువలన బ్రహ్మనిష్టకు శత్రువులకు వక్రమైన ఆచార సంపన్నులు నీ యొక్క సామర్థ్యమును నిందించుచున్నవారగుచు చెప్పకూడని వాగ్వివాదములను చెప్పుకుంటారు. ఇంతకంటే ఎక్కువ దుఃఖం ఏమున్నదయ్యా అని పరమాత్మ అంటున్నాడు. నీ సామర్థ్యం ఎంత గొప్పదో తెలుసా? నీ సామర్థ్యము శత్రువులను జయించగలిగి పొందగలిగినటువంటి యొక్క ఆ మోక్ష సామ్రాజ్యాన్ని పొందేటువంటి యొక్క సామర్థ్యం నీది. అట్టి సామర్థ్యమును నిందిస్తూ, దాని యొక్క గొప్పతనం తెలియక నిందిస్తూ నీ మీద చెప్పకూడని వాగ్వివాదములు చెప్పుకుంటారయ్యా, ఇంతకంటే దుఃఖం ఏముంది అంటున్నాడు. అనగా జీవుడు తాను చేయవలసినటువంటి యొక్క బ్రహ్మనిష్టయగు ధర్మయుద్ధము చేయకపోతే శత్రువులకు ఆచార సంపన్నులు జీవుని సామర్థ్యమును నిందిస్తూ ఉంటారు, లేనిపోని వాగ్వివాదములను చేస్తూ ఉంటారు. తాను ప్రత్యేగాత్మ స్వరూపుడై ఉండి తన్ను తాను తెలియక మాయా విద్యలకు లోబడిపోతాడు. ఇంతకంటే దుఃఖమేముంది అంటున్నాడు. అందువలన అర్జున, నిన్ను దేవునిలో లీనము చేయు వృత్తులు నీకు హితులు, బహిర్ముఖమున కీడ్చుకొని పోవు వృత్తులు శత్రువులు, అహితులు. నీకు ఆ సత్యయుద్ధానికి తోడ్పడి పరమాత్మతత్వాన్ని పొందింపజేసేటువంటి వృత్తులు ఏవైతే ఉన్నాయో అవి హితులు.
ఏవైతే నిన్ను బహిర్ముఖమునకు ఈడ్చుకొని పోతున్నాయో, అనగా వెనక్కి లాగుతున్నాయో, ఆ వృత్తులన్నీ నీకు శత్రువులు, అహితులు. ఇక్కడ మనం బాగా విచారించాల. మనం సత్యయుద్ధమనబడు, ధర్మయుద్ధమనబడు ఆ బ్రహ్మనిష్టలో ఉన్నప్పుడు అంతర్ముఖ వృత్తులు మనకు హితులై ఉంటాయి. అనగా భగవంతుని వైపు పోవడానికి సహకరిస్తూ ఉంటాయి. వాటికి ఇతరమైన వృత్తులు, బహిర్ముఖ వృత్తులు బయటికి లాగుతాయి. జీవుడు ఆ యుద్ధములో నిలదొక్కుకొని ఉండగలగాలి. అంతర్ముఖ వృత్తులు పెంపొందింపజేసుకొని తాను ఆత్మసుఖం వైపు పయనించాలి. బహిర్ముఖ వృత్తులకు లోబడినట్లయితే సత్యయుద్ధము, ధర్మయుద్ధము, జ్ఞానయుద్ధము చేయలేడు. అందువలన జీవుడు తన ధర్మమగు బ్రహ్మానుసంధానమనబడు యుద్ధమును వదిలినచో, జీవుడు తన ధర్మమగు బ్రహ్మానుసంధానమనబడు యుద్ధమును వదిలినట్లయితే లేనిపోని వాగ్వివాదం వాగ్వివాదములు చేస్తారు అంటున్నాడు. ఎందువల్ల అంటే మనము ఆ ధర్మయుద్ధములో, ఆ సత్యయుద్ధములో వైదొలగకుండా ఉండగలిగితే గెలుపొందుతాం. వైదొలిగినట్లయితే, ఆ యుద్ధాన్ని వదిలినట్లయితే మన సామర్థ్యాన్ని గుర్తించక ఇతరులు మనల్ని నిందిస్తారు. అట్లాగే నీకు అహితులు, హితులు అనేవాళ్ళు ఉన్నారు. హితులు అంటే నిన్ను బ్రహ్మములో లీనము చేయడానికి సహకరించే వృత్తులు హితులు. నిన్ను బహిర్ముఖ వృత్తులై బయటికి లాగే వృత్తులు ఏవైతే ఉన్నాయో అవి అహితులు. అందువల్ల అర్జున, నీవు ప్రత్యేగాత్మ స్వరూపమై ఉండి, నీవు ఆత్మస్వరూపమై ఉండి కూడా నిన్ను నీవు తెలియక, అనగా జీవుడు తనను తాను తెలియక మాయా విద్యలకు లోబడిపోతాడు. ఎంతకంటే కష్టతరమైన దుఃఖమేముందయ్యా అంటున్నాడు. ఇక్కడ దుఃఖము అంటే బహిర్ముఖ వృత్తుల్లో పడిపోవడమే దుఃఖము. సుఖము అంటే అంతర్ముఖ వృత్తి కలిగి ఉండడమే సుఖము. సుఖము అంటే ఇంకా బ్రహ్మానందమే సుఖము. బ్రహ్మానందం అంటే బ్రహ్మమును పొందినటువంటి ఏ సుఖమైతే ఉందో దాన్ని బ్రహ్మానందము అంటారు. ఎట్లయితే మనము బాహ్యంగా ఏదైతే లభిస్తే దాన్ని మనం సంతోషంగా స్వీకరిస్తూ ఆనందపడతామో, అట్లాగే జీవుడు తన నిజస్వరూపమగు ఆ ఆత్మ తత్వాన్ని పొందినప్పుడు అమితమైనటువంటి యొక్క ఆనందం కలిగి ఉంటాడు. ఎందువల్ల అంటే అంతకు మించిన ఆనందం బయట ఎక్కడా ఉండే అవకాశం లేదు. అందువల్ల ఆచార సంపన్నులంటే వాళ్ళు భగవంతుణ్ణి బయట దర్శిస్తూ ఉంటారు, జ్ఞానులు తన లోన దర్శిస్తూ ఉంటారు. ఈ ఆచార సంపన్నులు అనేక మార్గాల్లో పయనిస్తారు. జ్ఞాని అనేవాడు ఒకే మార్గాన్ని అవలంబిస్తాడు. ఎందువల్ల అంటే జ్ఞానికి మాత్రమే తెలుసు దేవుడు ఒక్కడేనని, సమస్త జీవులలో సర్వకాల సర్వావస్థలలో ఉన్నటువంటి యొక్క బ్రహ్మమొక్కడేనని జ్ఞానుల యొక్క దృష్టి. దేవుడు పరిపరి విధాలుగా ఆకార వికారాలు కలిగి ఉంటాడని ఆచార సంపన్నులకు తెలుసు. అందుకే ఈ ఆచార సంపన్నులు కొత్త కొత్త ఆచార సాంప్రదాయాలు కలిగి ఉంటారు. జ్ఞాని అనేవాడు ఏ ఆచారాలు సాంప్రదాయాల వంక పోక కేవలం తనలో తాను సత్యయుద్ధము, జ్ఞానయుద్ధం చేస్తూ ఉంటాడు. అందువలన ఎప్పుడైతే ఈ ఆచార సంపన్నులు నీకు అడ్డు తగులుతున్నారో, నీ సత్యయుద్ధానికి, ధర్మయుద్ధానికి, జ్ఞానయుద్ధానికి అడ్డు తగులుతున్నారో వాళ్ళు నీ యొక్క సామర్థ్యాన్ని నిందిస్తూ ఉంటారు, చెప్పకూడని వాగ్వివాదములు నీపైన చెప్పుకుంటారు. ఎంతకంటే కష్టతరమైన దుఃఖం ఏముంది అర్జున అని తెలియజేస్తున్నాడు. సర్వం పరవశం దుఃఖం సర్వమాత్మవశం సుఖం ఏతద్విద్యాత్ సమాసేన లక్షణం సుఖదుఖయోః అని మనుస్మృతి చెబుతుంది. సర్వం పరవశం దుఃఖం సర్వమాత్మవశం సుఖం ఏతద్విద్యాత్ సమాసేన లక్షణం సుఖదుఖయోః.
పరుల వశమైనదంతయు దుఃఖదాయకం. సర్వం పరవశం దుఃఖం. పరుల వశమైనదంతయు దుఃఖదాయకం. సర్వమాత్మవశం సుఖం. తన వశమైనదంతయు ఆనందదాయకము. ఏతద్విద్యాత్ సమాసేన లక్షణం సుఖదుఖయోః. ఇది ఏ సుఖదుఖముల యొక్క లక్షణమని తెలియవలయను అని మనుస్మృతి ఆ శ్లోకానికి సామాన్య అర్థాన్ని ఇస్తుంది. ఈ అర్థాన్ని మనం అంతరార్థంగా విచారించినట్లయితే పరవశమంటే త్రిగుణములతో కూడుకొని ఇంద్రియాలతో వ్యవహరించడమే పరధర్మం, అది పరవశము. ఇంద్రియాతీతమై తన స్వరూపాన్ని అనుసంధానము చేయగలిగితే అది తన వశమనబడుతుంది. తనకు సంబంధించిన ఏ బ్రహ్మనిష్ట అయితే ఉందో అది ఆనందదాయకము. పరుల వశమైనదంతయి అనగా త్రిగుణాలకు చిక్కి ఇంద్రియ వ్యవహారాలతో కూడుకొని బాహ్య సుఖాలలో ఉన్నటువంటి యొక్క స్థితిని ఏదైతే అన్నారో దాన్ని దుఃఖదాయకం అన్నారు. ఇక్కడ దుఃఖము అంటే ఇంద్రియాలతో కూడుకొని గుణములతో కూడుకొని వ్యవహరించేదంతా దుఃఖదాయకం అన్నాడు. ఇంద్రియాతీతమై గుణాతీతమై తన స్వరూపాన్ని అనుసంధానము చేయడమే ఆనందదాయకం అన్నాడు. అందువల్ల ఏతద్విద్యాత్ సమాసేన లక్షణం సుఖదుఖయోహో, ఇది ఏ సుఖదుఖముల యొక్క లక్షణమని తెలియవలయును. అదే ఎందువల్ల అంటే అజ్ఞానులు సుఖం వస్తే పొంగిపోతారు, దుఃఖం వస్తే కుంగిపోతారు. జ్ఞానులు సుఖం వచ్చినా వాళ్ళేం పొంగిపోరు, దుఃఖం వచ్చినా వాళ్ళు కుంగిపోరు. ఎందువల్ల అంటే ఈ సుఖ దుఃఖాలు అనేవి లోకంలో సహజంగా ఉన్నాయి. అట్టి సుఖ దుఃఖాల వెంట మనం పోకూడదు, అవి రాగద్వేషాలు కలిగిస్తాయి అని వాళ్ళు నిర్ణయించుకొని వాళ్ళెప్పుడు అంతర్ముఖ వృత్తి కలిగి ఉంటారు. అట్టి అంతర్ముఖ వృత్తిలో ఉన్నటువంటి వాళ్లను జ్ఞాన మార్గాన్ని అవలంబింపజేస్తుంది విధి. ఈ బహిర్ముఖ వృత్తుల్లో ఉన్న వాళ్లను కేవలం అజ్ఞాన సంబంధ, అవిద్యా సంబంధ, మాయా ప్రభావితులను చేస్తుంది విధి. అందువల్ల విధి విధాయకాన్ని మనం బాగా గుర్తించాలి. ఎవరి మనస్సు అంతర్ముఖమై సత్యయుద్ధము జ్ఞానయుద్ధం చేస్తుందో వాళ్ళు యుద్ధాన్ని గెలుపొందుతారు. ఎవరి మనస్సైతే ఇంద్రియ సుఖాలకు లోబడి బహిర్ముఖ వృత్తుల్లో పడిపోతుందో వాళ్ళు కేవలం ఈ ఆచార సాంప్రదాయాల్లోనే ఉండిపోతారు. అందువల్ల ఆచార సాంప్రదాయాల కన్నా జ్ఞానం ప్రధానమైనది. ఎందువల్ల అంటే జ్ఞానాదేవతు కైవల్యం అన్నారు. జ్ఞానము వల్లనే మోక్షమని చెబుతుంది శాస్త్రం. అందుకే ఆ జ్ఞానయుద్ధాన్ని, సత్యయుద్ధాన్ని చేయగలిగిన వాడే శత్రువులపై విజయాన్ని పొందుతాడు. అలా చేయనివాడు ఆచార సాంప్రదాయ వ్యవహారాల్లోనే పడిపోయి దుఃఖమైన కూపంలో పడిపోతాడు. అందువల్ల అర్జున, నిన్ను దేవునిలో లీనము చేయు వృత్తులు నీకు హితులు, బహిర్ముఖమున కీర్చుకొని పోవు వృత్తులు అహితులు, శత్రువులు. ఈ విషయమే ఇందులో బాగా విచారించదగిన విషయం. అహితులు, హితులు. హితులు అంటే మేలు చేయువారు, అహితులు అంటే కీడు చేయువారు. అంతర్ముఖ వృత్తిలో ఉన్నప్పుడు భగవంతుని వైపు పయనించడానికి సహకరించే వృత్తులన్నీ హితులు అనబడతాయి. బయటికి అనగా బహిర్ముఖ వృత్తుల్లోకి జీవుణ్ణి లాక్కుపోయేవన్నీ శత్రువులు అనబడతాయి. దీన్ని బట్టి చూస్తే మనకు శత్రువులెవరు? మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్య, ఈర్ష్యా, దంభములే శత్రువులు. ఈ శత్రువులను జయించమనే చెబుతుంది భగవద్గీత. అందువలన సత్యయుద్ధము చేసే వాళ్లకు, జ్ఞానయుద్ధం చేసే వాళ్లకు ఈ శత్రువులు జయింపబడతారు. కేవలం ఆచార సాంప్రదాయంలోనే ఉన్నవాళ్ళు ఈ శత్రువులనే ప్రోత్సహిస్తూ ఉంటారు. అందువల్ల నీ యొక్క సామర్థ్యాన్ని గుర్తించక లేనిపోని వాగ్వివాదములు చేస్తారు అర్జున, ఇంతకంటే దుఃఖం ఏముందయా లోకంలో అంటున్నాడు. అందుకే ఆధ్యాత్మికపరమైనటువంటి యొక్క విషయాన్ని దుఃఖము అంటే త్రిగుణాలలో వ్యవహరించడం, త్రిదేహాలతో త్రి అవస్థలతో కూడుకొని వ్యవహరించడమే దుఃఖము, దాన్నే పరధర్మం అన్నారు. సుఖము అంటే బ్రహ్మానందమే సుఖము. అంతర్ముఖ వృత్తి రూప ధ్యాన మార్గంలో ఉండి ఆత్మజ్ఞానము పొందడమే సుఖము, ఆనందదాయకము. అందువల్ల అట్టి ఆనందం సిద్ధించాలంటే పరమాత్మ చెబుతున్నటువంటి జ్ఞానయుద్ధాన్ని, సత్యయుద్ధాన్ని మనం చేయగలగాలి. అందువలన ఎంతవరకైతే మనము ఆ జ్ఞానయుద్ధాన్ని, సత్యయుద్ధాన్ని చేయక దాన్ని విస్మరించినట్లయితే మనలో ఈ ఆచార సాంప్రదాయ వ్యవహారాలే సిద్ధించి ఉంటాయి. తద్వారా మనకు కలిగే అటువంటి ఒక అవరోధాలన్నీ దుఃఖదాయకము. అందుకొరకు అట్టి దుఃఖ నివృత్తిని, పరమానంద ప్రాప్తిని పొందడమే మోక్షమని మహాత్ములు తెలియజేస్తున్నారు. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించుగాక అని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.